జగన్మాత క్రియేషన్స్ వారి యాదవుడే మానవుడు అనే చిత్రం నవంబర్ ఇరవై తొమ్మిదిన చిత్రాలయ ఐనాక్స్ థియేటర్లో విడుదల కాబోతోందని చిత్ర నటీనటులు పేర్కొన్నారు.
మరి ఈ రోజున విశాఖపట్నంలో ఒక మంచి సినిమాని తీయాలని విశాఖపట్నంలో పుట్టి పెరిగి విశాఖ నగరపాలక సంస్థలో ఉద్యోగిగా పనిచేసి కళలన్నా కళా అభివృద్ధి అన్నా ఇష్టపడేటటువంటి మా చిన్నారావు గారు తను మొట్టమొదటి కళలని అంటే ఇంట్రెస్ట్, దాంట్లో భాగంగానే యాదవుడే మాధవుడు అనే దీంతో ఆల్రౌండర్ అనేటువంటి ట్యాగ్ సినిమాని ఎవరి సహాయ సహకారం లేకుండా తను స్వతహాగా ఏ విధమైన ఆర్థికంగా లేకపోయినా తనకున్న దాంట్లో ఒక మంచి సినిమా చెయ్యాలి, ఓ మంచి సందేశాన్ని మన తెలుగు ప్రజలందరికీ అందించాలని దృక్పథంతో ఎన్నో ఇబ్బందులు పడినా ఈ సినిమాని తీసినందుకు ముందుగా విశాఖపట్నం మరి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ తెలుగు వారందరి తరపు నుంచి కూడా చిన్నారావు గారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి అలాంటిది సినిమా దీంట్లో ఉన్న సందేశం, ఈవేళ ఉన్నటువంటి యూత్ చెడు వ్యసనాలకు బానిసలై ఏ విధంగా సమాజం పాడవుతుంది, వారు ఈ చెడు వ్యసనాలకు బానిస అవ్వకుండా ఉంటే ఎలా ఉంటారు, చెడు వ్యసనాలు బానిస అయితే కుటుంబాలు ఎలా కూలిపోతున్నాయి అనేటువంటి సబ్జెక్ట్ని తీసుకొని ఈవేళ చిన్నారావు గారి సినిమాని నిర్మించడం జరిగింది. దాంట్లో మూడు పాత్రలు, విభిన్నమైనటువంటి పాత్రలు చిన్నారావు గారు పోషించడం. మరి దాంట్లో దీనికి డైరెక్షన్గా మన ప్రసాద్ గారు, గీతా ప్రసాద్ గారు, మరి ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కళాకారులు, కళాభిమానులు వీరందరూ కూడా పాల్గొనడం జరిగింది. దీంట్లో మరి కోరితే నేను చిన్న పాత్ర కూడా నేను చేయడం జరిగింది, అది నా అదృష్టం. మరి అలాగా మరి చిన్నారావు గారు తీసినటువంటి యాదవుడే మాధవుడు ఆల్రౌండర్ ట్యాగ్ సినిమాని తెలుగు ప్రజలందరూ ఆదరించాలని, ఈ సినిమా ఈ సందేశాత్మక దాన్ని అందరికీ మంచి మార్గంగా అవ్వాలని కోరుకుంటూ ఈ సినిమా మరి రేపు ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు ఐమాక్స్ థియేటర్ చిత్రాలయ థియేటర్లో పదకొండున్నరకి మరి మొదటి షో అవుతుంది. కావున విశాఖ ప్రజలు ముందుగా ఆ సినిమా చూడాలని, తద్వారా అలాగే ఆంధ్ర అండ్ తెలంగాణలో ఉన్నటువంటి తెలుగు వారందరికీ ఒక సామాన్య వ్యక్తి ఈవేళ ఒక సినిమా తీశాడు కాబట్టి మనం ఎన్నో సినిమాలు చూస్తున్నాం, ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకుంటున్నాం.